శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు శుభోదయం మరియు ప్రేక్షవారి పంచాంగానికి స్వాగతం. రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పంచాంగం చూస్తే కనుక క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, భానువాసరం. తిథి చవితి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల దాకా, తదుపరి పంచమి. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల దాకా, తదుపరి రేవతి. శివయోగం, విష్టికరణం. వర్జ్యం ఉదయం పదో గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల దాకా. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల దాకా. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాల దాకా. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల దాకా. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల దాకా. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల మూడు నిమిషాల దాకా. అమృత ఘడియలు రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల దాకా. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల దాకా. ఈరోజు తారాబలం చూస్తే కనుక సూర్యోదయానికి ఉన్న నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి జన్మతార అవుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వాళ్ళకి పరమమిత్రతార. అశ్విని మఖ మూలా నక్షత్రం వాళ్ళకి మిత్రతార. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి నైధంతార అవుతుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి సాధనతార. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వాళ్ళకి ప్రత్యక్తార. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వాళ్ళకి క్షేమతార. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వాళ్ళకి విపత్తార. పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి సంపత్తార. క్షేమతార, సంపత్తార, మిత్రతార, సాధనతార, పరమమిత్రతార అన్ని శుభకార్యాలకి పనికొస్తాయి. నైధంతార ఉన్న వాళ్ళ మటుకు ప్రయాణాలకి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు చంద్రబలం చూస్తే కనుక సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు శుభకార్యాల విషయంలో కొన్ని విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మేషరాశి వారికి ఘాతవారం. ఘాతవారం రోజు నూతన వస్త్రాలు ధరించడం, ఆభరణాలు, కొత్త వాహనాలు వాడటం క్షేమకరం కాదు. కాబట్టి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఏదైనా ఆహారం తిని బయలుదేరితే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈరోజు మనం మంత్రబలం చూస్తే కనుక జపాకుసుమ సంకాసం కాశీపేయం మహాద్యుతిం తమిరోహం సర్వపాపకం ప్రణతోస్మి దివాకరం. అలాగే ఈరోజు సరస్వతీదేవి ఆరాధన, ఆదిత్యోదయ స్తోత్ర పారాయణ, సూర్యారాధన మేలు చేకూరుస్తాయి. ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి వెళ్ళండి, కార్యసాధన పెరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.